హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవారం, శ్రావణ సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈరోజు గుమ్మంపై ఇది చల్లితే కేవలం 30 నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది, అదృష్టం పడుతుంది. రేపు గుమ్మంపై ఇది చల్లటం వలన మీకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం చూసుకున్నట్లయితే చాలామంది మాకు ఇంటి పరంగా కలిసి రావటం లేదు, మేము ఎన్ని ఇల్లు మారినా మాకు కలిసి రావటం లేదు, మేము ఎన్ని పరిహారాలు చేసినా ఇంట్లో డబ్బు నిలవడం లేదు అని బాధపడిపోతూ ఉంటారు. అయితే మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. జస్ట్ గుమ్మంపై ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటిని చల్లితే చాలు, మీ ఇంటికున్న దోషాలు, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, ఏడుపులన్నీ కూడా తొలగిపోతాయి. ధనపరంగా, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఇంట్లో అందరూ బాగుంటారు. ఇల్లు బాగుంటేనే మనం బాగుంటాం. ఇంట్లో ఏ చిన్న సమస్య ఉన్నా బయటికి వెళ్ళిపోతాము, మనం మనశ్శాంతిగా ఉండలేము. మాకు ఇంటి పరంగా కలిసి రావాలి, ఇంట్లో ధనం నిలవాలి, మేము ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించాలి, ఇంట్లో గొడవలు జరగకుండా అందరం కలిసి ఉండాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి అనే కోరుకునేవారు రేపు సోమవారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇంటి గుమ్మంపై వీటిని చల్లగానే మా జీవితం మారిపోతుందా, మా కష్టాలు పోతాయంటే ఖచ్చితంగా పోతాయి. మీరు ఈ పరిహారం క్రమం తప్పకుండా ప్రతి సోమవారం నిష్ఠగా చేయండి. అతి తొందరలోనే మీ ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది. మీ ఇల్లు చాలా పవిత్రంగా మారుతుంది. దేవతలందరూ కూడా మీ ఇంట్లో కొలువై తీరి ఉంటారు. అంత శక్తివంతమైనది ఈ పరిహారం. గుమ్మానికి చాలా శక్తి ఉంటుంది. గుమ్మానికి పూజలు చేసినప్పుడు గుమ్మానికి శక్తి వస్తుంది. అలాగే గుమ్మం దగ్గర మనం కొన్ని పరిహారాలు చేస్తే గుమ్మంలోకి దేవతలు ప్రవేశిస్తారు. మన ఇంటిపై దేవతల దృష్టి పడుతుంది. దాంతో మన జీవితమే మారిపోతుంది. మరి ఇంతకీ రేపు సోమవారం గుమ్మంపై ఏం చల్లాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు సోమవారం కాబట్టి మీరు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇక మనలో చాలామందికి కూడా జాతకంలో ఎక్కువ దోషాలు ఉండి పదే పదే సమస్యలతో ఇబ్బంది పడి అలాంటి వాళ్ళు స్నానం చేసే నీటిలో కాస్త విభూది ఉంటుంది కదా, గుడి దగ్గర తెచ్చుకుంటారు. శివాలయంలో విభూతి అనేది ఉంటుంది. ఆ విభూతిని తీసుకొచ్చుకొని ఈ మేరకు సోమవారం రోజున మర్చిపోకుండా స్నానం చేసేటటువంటి నీటిలో ఒక చిటికెడు విభూతిని కలుపుకొని స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ పోయి సమస్యల సంఖ్య తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పని కూడా మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు ఉతికిన బట్టలు తప్పనిసరిగా ధరించాలి. ఏదైనా మాసిపోయినటువంటి బట్టలు కానీ ఇలాంటివి ఏవి కూడా మీ ఒంటి మీద లేకుండా ఉతికిన బట్టలు ఉండాలి. నలుపు రంగు బట్టలు మాత్రం అసలు వేసుకోకూడదు. మిగిలినవి ఏ రంగు వేసుకున్నా మీకు ఇబ్బంది అయితే లేదు.
అలా వేసేసుకొని ఇక మీరు సోమవారం ప్రత్యేకంగా శివుడిని పూజ చేసుకోవాలి. శివుడిని బోలాశంకరుడిగా మనం కొలుచుకుంటాము. సాక్షాత్తు ఆ శివయ్యకు ఒక చెంబు నీటితో మనం అభిషేకం చేసినట్లయితే మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ శివుడు మన సమస్యలు తీర్చేటటువంటి దేవుడిగా చెప్పుకోవచ్చు. శివుణ్ణి బోలాశంకరుడు అంటారు. ఆయన అభిషేక ప్రియుడుగా కూడా చెప్పుకుంటారు. కాబట్టి మీ శక్తికి తగ్గట్లుగా రేపు సోమవారం శివుడికి అభిషేకం చేయండి. అంటే కొంతమంది పాలతో, పంచామృతాలతో, తేనెతో ఇలా రకరకాలుగా అభిషేకం చేస్తారు. కానీ శక్తికి తగ్గట్లుగా మీరు శివుడికి అభిషేకం చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదు మా వల్ల కాదు అనుకుంటే ఒక చెంబుడు నీటితో శివుడికి అభిషేకం చేసి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. సోమవారం రోజున చాలామంది కూడా శివాలయాలకు వెళ్తూ ఉంటారు. అలాగే ఉపవాసం కూడా చేసి శివుడిని ఎంతో నిష్టగా పూజలు చేసుకుంటూ కొలుస్తూ ఉంటారు. అలాంటి వారి జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. రేపు మీరు గుడికి వెళ్ళలేకపోయినా మీరు ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. మీ ఇంట్లో శివుడు అలాగే పార్వతీదేవి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి పటానికి మీరు పూజ చేస్తే మీకు ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. చక్కగా శుభ్రమైన నీటితో పటాలను తుడుచుకొని గంధం పెట్టేసి గంధము పసుపు కుంకుమలతో అలంకరించి చేసి శివుడికి ఇష్టమైనటువంటి గన్నేరు పూలతో చక్కగా అలంకరించుకోండి. ఒకవేళ గన్నేరు పూలు అందుబాటులో లేకపోతే మాత్రం మందార పూలతోనైనా ఇలా చక్కగా అలంకరణ చేసేసి దేవుడి దగ్గర దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ దీపంలో మీరు నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తారు కదా. కాకపోతే మీరు దీపారాధనలో మాత్రం 2 ఒత్తులు వేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే దీపంలో చాలామంది తెలియక ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఒక ఒత్తి వేసి దీపం వెలిగిస్తారు. ఎప్పుడైనా సరే 2 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అలా చేసేసి మీరు నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. అలాగే దీపారాధనకు ముందు చాలామంది కూడా ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఏముందిలే అని చెప్పేసి మామూలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇంటిని కూడా మీరు ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని చక్కగా మీరు స్నానం చేయాలి. తలస్నానం చేయండి. సోమవారం రోజున తలస్నానం చేస్తే మంచిది. స్నానాన్ని టిఫిన్ చేయకముందే చేయాలి. టిఫిన్ తిని టీ తాగిన తర్వాత చేస్తారు కొంతమంది, అలా చేయకూడదు. భోజనం చేసిన తర్వాత సోమవారం రోజున తలస్నానం చేస్తే కోటి జన్మల పాపం అనేది తగులుతుంది. కోటి దీపాలు ఆర్పినంత పాపం అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. కాబట్టి సోమవారం రోజున భోజనం తిని కానీ టిఫిన్ కానీ చేయకముందే మీరు తలస్నానం చేయండి. కేవలం సోమవారం అనే కాదు, ప్రతిరోజు స్నానం చేశాకే టిఫిన్ తినాలి. కొంతమంది ఆడవారు పనులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత స్నానం చేస్తారు. అంటే వంట చేసి పిల్లలకు బాక్స్ కట్టి ఆ తర్వాత స్నానం చేసి పూజలు చేస్తారు. అంతసేపు టిఫిన్ చేయకుండా ఉండాలంటే కష్టమని టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటారు. టీ కాఫీ తాగి ఇంటి పనులు చేసి ఆ తర్వాత స్నానం చేసి దీపారాధన చేయవచ్చు. ఇక్కడ ప్రధానమైనది భక్తి లేకుండా ఎన్ని మీరు పూజలు చేసినా ఫలితం ఉండదు. అలాగే కొంతమంది ఉదయాన్నే దీపం పెట్టాలని హడావిడిగా లేచి పిల్లలపై అరుస్తూ వంట పూజ చేస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. పూజ అనేది మనం మనశ్శాంతి కోసం చేస్తూ ఉంటాం కాబట్టి ముందు ఇంట్లో వారి అందరి పనులు పూర్తి చేసిన తర్వాత ప్రశాంతంగా పూజ చేయండి. పూజ అనేది కేవలం ఆడవారి బాధ్యతే కాదు, భర్త కూడా అప్పుడప్పుడు ఇంట్లో పూజ చేయాలి. దైవ సన్నిధిలో కొంచెం సేపు అయినా సరే గడపాలి. ఇంటి బాధ్యతలు పూజ అన్నీ కూడా భార్యలపై వదిలేయకుండా భర్తలు కూడా ఇంట్లో పూజ చేయాలి. ముఖ్యంగా సోమవారం ఇంట్లో మగవారు పూజ చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే సోమవారం రోజున దీపారాధన చేసేవాళ్ళు మాంసాహారం తినకూడదు. సోమవారం చాలామంది మాంసాహారం తినరు. కొంతమంది ఏముందిలే అని చెప్పేసి దీపారాధన చేసుకొని మాంసాహారం వండుకొని తింటూ ఉంటారు. కానీ అలా తినకూడదు. కానీ సోమవారం రోజున మీరు పూర్తిగా తినకుండా ఉంటేనే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక స్వామివారికి చక్కగా ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టండి. ఏం అందుబాటులో లేకపోతే ఒక గ్లాసుడు పాలైనా, లేకపోతే ఒక అరటిపండు అయినా సరే, లేదంటే ఒక బెల్లం ముక్కైనా సరే, అందుబాటులో ఏమీ లేవనుకుంటే చిన్న పటికి బెల్లం కానీ లేదా పంచదార అయినా సరే, ఇలా మనం ఏదైనా సరే మన శక్తికి తగినట్లుగా స్వామివారికి నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే చాలా పొంగిపోతాడు. మీరు రేపు శివుడికి పూజ చేసిన తర్వాత ఒక గ్లాస్ లేదా ఒక రాగి చెంబును తీసుకోండి. అందులో మంచినీటిని పోయాలి. ఈరోజు పట్టి నీరు ఉంటుంది కదా, అంటే సోమవారం మీరు నీరు పడతారు కదా, ఆ నీరుని ఈ పరిహారంలో ఉపయోగించాలి. ఇప్పుడు 3 యాలకులను తీసుకొని వాటిని పొడి చేసి ఆ నీటిలో విభూది కూడా పట్టుకొని మీ సంకల్పం చెప్పండి. మీ ఇంటికి ఉన్న గ్రహదోషాలు, దిష్టిదోషాలు అన్నీ తొలగిపోవాలి. మీకు ఇంటి పరంగా కలిసి రావాలని చెప్పుకోండి. ఇప్పుడు మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరికి వెళ్ళి ఆ గ్లాసులోని వాటర్ని కొంచెం చేతిపై పోసుకొని గుమ్మంపై చల్లండి. ఫస్ట్ మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న గుమ్మాలపై చల్లండి. అంటే కొంతమందికి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో ఆ రూమ్స్కి గుమ్మాలని కట్టించుకుంటూ ఉంటారు. అలా మీకు ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలపై తలుపులపై నీటిని చల్లండి. అలా చల్లటం వలన మీ ఇల్లంతా కూడా పవిత్రమైనటువంటి ఇల్లుగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎంగిల్ చేసినటువంటి నీరు మాత్రం తీసుకోకూడదు. స్వచ్ఛమైనటువంటి నీటిని మాత్రమే తీసుకోవాలి. రేపు మీరు మీ ఇంటి గుమ్మం ముందు ఇవి చల్లినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ఉండి మీకు ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యలు అనేవి పూర్తిగా మాయమైపోతాయి. దీనిని యాలకుల దీపం అని కూడా అంటారు. యాలక్కాయలు ధనాన్ని ఆకర్షించడానికి కూడా చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీకు ఉన్నటువంటి ధన సమస్యలు, రుణ బాధలు ఏవైనా, అప్పుల బాధలు ఏవైనా కానీ డబ్బు మాకు కలిసి రావట్లేదు, ఎంత చేసినా ఇక్కడే ఉంటున్నాము, మాకు కనీసం సొంత ఇల్లు కూడా లేదు, కొనుక్కోవాలంటే ఒక బండి కూడా కొనుక్కోలేకపోతున్నాము, చిన్న చిన్న అవసరాలు కూడా మేము తీర్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నాము అని చెప్పేసి చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి, మాకు బాగా కలిసి రావడానికి, ఇలా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తీసివేయడానికి ఒకే ఒక్క యాలక్కాయ దీపం ఇలా వెలిగించినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వస్తువులకు ధనాన్ని ఆకర్షించే శక్తి వస్తుంది. దాంతో మన జీవితం మారుతుంది. సోమవారం రోజు ఈ విధంగా ఉదయమే చేస్తే మీ జాతకం మారిపోతుంది. డబ్బు వరదలా వచ్చి పడుతుంది. ఈ విధంగా ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.